ఇప్పుడు Tishrei నెలలో ఇంకొన్ని ముఖ్యమైన సంఘటనల వైపు వెళ్దాం. అన్ని పండుగలే కాదు, కొన్ని చారిత్రక సంఘటనలు కూడా ఈ నెలలోనే జరిగాయి. ఉదాహరణకి Tishrei 4వ తేదీన 1683లో ఫ్రాన్స్ రాజు లూయిస్ XIV అమెరికాలోని ఫ్రెంచ్ ప్రాంతాల నుండి యూదులందరినీ బహిష్కరించాడు. అలాగే Tishrei 8వ తేదీన సుమారు క్రీస్తుపూర్వం 822లో సొలొమోను కట్టిన దేవుని ఆలయాన్ని 14 రోజుల పాటు ప్రతిష్ఠించే కార్యక్రమం మొదలైంది. ఇది గొప్ప పండుగలా జరిగింది. ఈ నెలలోని కొన్ని విచారమైన సంఘటనలు కూడా జరిగాయి. ఉదాహరణకు 1949లో Tishrei 16వ తేదీన జర్మనీలోని క్రెమ్స్ అనే పట్టణంలో ప్లేగు వ్యాధి వ్యాప్తి చెందిందనే నెపంతో అక్కడ యూదుల జనాభాను ఊచకోత కోశారు. ఇలాంటి బాధాకరమైన జ్ఞాపకాలు కూడా ఈ నెలతో ముడిపడి ఉన్నాయి. చూశారుగా, ఒక్క Tishrei నెలలో ఎన్ని విషయాలున్నాయో. ఒక కొత్త సంవత్సరం ప్రారంభం, Rosh Hashanah, పాప క్షమాపణ పశ్చాత్తాపం, Yom Kippur, దేవునితో కలిసి సంతోషంగా నివసించడం, Sukkot. యూదులు వారి జీవితానికి ఇది కొత్త ఆరంభంగా భావిస్తారు. యూదుల జ్ఞానులు Tishrei నెలను సంవత్సరానికి తలలాంటిది అంటారు. ఇది చాలా లోతైన పోలిక. మన శరీరంలోని తల భాగం ఎంత ముఖ్యమైందో ఆలోచించండి. మన ఆలోచనలు, మన నిర్ణయాలు, మన శరీరానికి వెళ్లే ఆదేశాలు అన్నీ తల నుండే పుడతాయి కదా. తల ఆరోగ్యంగా ఉంటే శరీరం మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. అలాగే ఈ Tishrei నెలలో మనం మన ఆత్మీయ జీవితాన్ని ఎలా సెట్ చేసుకుంటామో రాబోయే సంవత్సరమంతా అలానే ఉంటుంది. ఈ నెల ఒక రిజర్వాయర్ లాంటిది. రాబోయే 11 నెలలకు కావలసిన ఆత్మీయ బలాన్ని, స్ఫూర్తిని, జ్ఞానాన్ని మనం ఈ ఒక్క నెలలోనే నింపుకుంటాం అంటారు. అందుకే దీన్ని ఒక పునాది లాంటిది అంటారు. మనం ఒక ఇల్లు కట్టుకునేటప్పుడు పునాది దగ్గర ఎంత మాత్రం అజాగ్రత్తగా ఉండం కదా. అలాగే మన ఆత్మీయ సంవత్సరానికి పునాది వేసే ఈ సమయంలో మనం ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకూడదని యూదులు బలంగా నమ్ముతారు.